గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు జీతాల కోసం ఎదుర్కొన్నాం. అలాగే ఇప్పుడు కూడా ఐదు నెలల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ విషయమై తిరుపతి డిఎఫ్ఓ సతీష్ తెలియజేశాం. ఆయన స్పందించి మీకు ఇంకో పది రోజులలో ఏదో ఒక రూపంలో వేతనాలు చెల్లింపులు జరిగే విధంగా చేస్తాను అని హామీ ఇవ్వడం జరిగింది.
ప్రతిసారి మేము జీతాలు లేక ఇదే ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఇప్పటికైనా డిఎఫ్ఓ, సిసిఎఫ్, పిసిసిఎఫ్ గాని మాకు ప్రతి నెల జీతం వచ్చేలా చూస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, అలాగే డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్కి మా కుటుంబ పోషణ అతి కష్టం మీద జీవనం కొనసాగిస్తున్నాం. మాకు ఇలాంటి సమస్యలు రాకుండా చేయవలసిందిగా ఉద్యోగస్తులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో P Karthik, M Mohan, C H Hanumantharao, V Sai Kiran ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
ఎవరు మాకు కనికరం చేసి మమ్మల్ని న్యాయం చేయటంలా. మాకు వచ్చే శాలరీ నెల నెల మాకు వచ్చేటట్టుగా చేస్తే మా ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అటవీ శాఖ మంత్రి వాళ్ళైనా మమ్మల్ని దయ ఉంచి మమ్మల్ని ఏదో మీరు మీ దయవలతో మేము మమ్మల్ని ఇప్పుడైనా కానీ మమ్మల్ని రక్షించి నెల నెల ఉద్యోగ భద్రత కల్పించి నెల నెల శాలరీ వచ్చేట్టుగా చేయమని తిరుపతి సర్కిల్ నుంచి అందరం డ్రైవర్లమి, స్ట్రైకింగ్ ఫోర్సు, బేస్ క్యాంపు సిబ్బందిమి, ప్రొడక్షన్ వాచర్లు మొత్తం మేము కోరుకుంటున్న మనవి. మా దయ ఆలకించండి. పత్రికా వారు కానీ మా డిపార్ట్మెంట్ వారు కానీ మమ్మల్ని ఆశీర్వదించి మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జై
పప్పు గుప్పుకైనా సరే ఒకరి దగ్గర అడుక్కున్నా కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంది. కేవలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామనే ఒక్క తప్ప ఇంకే మాకు ఏ ఒక్క విధం మాకు రావడం లేదు. ఎందుకంటే సకాలంలో శాలరీ రావడం లేదు. శాలరీ రాక మా కుటుంబ పోషణ చాలా ఇబ్బంది పడుతుంది. దీంట్లో పది సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఎందుకంటే దీంట్లో ఏదో ఒక న్యాయం జరుగుతుందని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా అటవీ శాఖ ముఖ్యమంత్రి అయిందని చాలా సంతోషంగా ఉంది. ఆయన ద్వారా అయినా మాకు మంచి జరుగుతుందని ఆలోచిస్తూ ఆశిస్తున్నాం. ఇక నుంచి అయినా సరే మాకు సకాలంలో శాలరీ ఇవ్వడం కానీ, అలాగే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక మరి యొక్క విషయం ఏంటంటే, మాకు ఎన్ని రాత్రి మగులు కష్టపడ్డా అదే శాలరీ ఇస్తున్నారు తప్ప ఆ శాలరీ కూడా చాలీ చాలని జీతంతో బతుకుతున్నాము. బతికినా కూడా విషయం ఏంటంటే మమ్మల్ని చాలా చులకనగా చూస్తున్నారు. చులకన చూసినా కూడా మాకు బాధ లేదు. చక్క సరిగ్గా ఇంటర్నల్ శాలరీ లేవని నన్ను అడుగుతుంటే ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అప్లోడ్ కాలేదు, అది ఇది ఏదో ఒక కుంటి సాకులు చెప్తూ నెట్టుకొస్తున్నారు తప్ప మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. దయచేసి అటవీ శాఖ మా మా డిఎఫ్ఓ డిఎఫ్ ప్రతి ఒక్క డిఎఫ్ఓ గారికి కానీ, సిసిఎఫ్ గారికి కానీ, అలాగే పీసీఎఫ్ గారికి కానీ మేము మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. దయచేసి మాకు సకాలంలో శాలరీస్ ఇవ్వండి, సకాలంలో శాలరీ ఇవ్వండి.
అందరికీ దండం పెట్టి అందరికీ మనవి, దయచేసి మాకు సకాలం శాలరీస్ ఇవ్వాలా, ఉద్యోగ భద్రత కల్పించాలా, మమ్మల్ని ఏదో ఒక దారులు నడిపిస్తామని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాము. ఉప ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఏదో ఆదుకుంటారని అనుకుంటూ జై హింద్.
జై హింద్.
జై హింద్.